ఈరోజు అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన, ఆ, అన్ని శాఖల మంత్రుల అధ్యక్షతన ఈరోజు రివ్యూ మీటింగ్ జరిగింది. వైసీపీ చేస్తున్న విష ప్రచారాలను తిప్పికొట్టాలని, అలాగే ఆగస్టు పదహైదు నాటికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, తల్లికి వందనము, స్కూల్ పిల్లలకు పదహైదు వేలు మరియు ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసే అంశాలపై మిగతా హామీలు చేసిన పథకాలను త్వరగా ప్రజలకు అందజేసే విధంగా చర్యలు తీసుకొని వైసీపీ చేస్తున్న ప్రచారాలను, విష ప్రచారాలను తిప్పికొట్టాలని ఈ రివ్యూ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు మంత్రులను ఆదేశించినట్టు సమాచారం.